నవనిర్మాణ అధ్యక్షులు తాళ్లూరు రాము గారి ఆహ్వానం మేరకు మాజీ బిహారీ ముఖ్యమంత్రి వర్యులు కర్పూరి ఠాకూర్ గారి భారతరత్న అవార్డు అభినందన సభకు హాజరయ్యారు. ఈ సభకు నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు గారు, ఉపాధ్యాయులు ఖజానా వెంకటేశేషు గారు, ప్రధాన కార్యదర్శి చిలకపాటి మాల్యాద్రి గారు, ఉపాధ్యాయులు రాము, యువజన ప్రధాన కార్యదర్శి సుమన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బీహార్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న అవార్డుతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఆయన గతంలో బీహార్ రాష్ట్రంలో రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి భారతదేశపు మొట్టమొదటి బీసీ ముఖ్యమంత్రి. అదేవిధంగా ఆయన మరణానంతరం ఆయన ఎప్పుడు కూడా మర్చిపోకుండా, ఒక మనిషి చనిపోయిన తర్వాత సజీవంగా ఉంటాడు అనేదానికి నిదర్శనం ఆయనకి మరణించిన తర్వాత కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు. ఎందుకంటే ఆయన ఒక బీసీ వ్యక్తిగా బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు, ఎన్నో జీవోలు వాటి ద్వారా బడుగు బలహీన వర్గాల వారందరికీ వారందరికీ కూడా వారి అభివృద్ధి కొరకు ఎన్నో బాటలు వేశారు వేసినటువంటి వ్యక్తి గొప్ప మహనీయుడు కర్పూరి ఠాకూర్ గారు. అటువంటి కర్పూరి ఠాకూర్ గారు మనల్ని విడిచి, ఈ లోకాన్ని విడిచి ముప్పై ఐదు సంవత్సరాలైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఆయన సేవల్ని కొని కొనియాడి ఆయన్ని గుర్తు చేస్తూ ఒక వంద రూపాయల నాణ్యాన్ని, అదేవిధంగా ఒక పోస్టల్ స్టాంపుని విడుదల చేసి భారతరత్న అనే ఒక గొప్ప భారతదేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి భారతరత్న అవార్డుని కర్పూరి ఠాకూర్ గారికి ఇవ్వడం ద్వారా ఈరోజు బీసీలందరూ కూడా, భారతదేశంలో ఉండే బీసీలందరూ కూడా ఒక పండుగలాగా జరుపుకుంటా ఉన్నారు. రాష్ట్రం మొత్తం కూడా ఆయన దీనికి అభినందన సభ కార్యక్రమాలు పెట్టి ఠాగూర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. అదే కాకుండా ముఖ్యంగా ఠాగూర్ గారు ఒక నాయ బ్రాహ్మణ కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నాయ బ్రాహ్మణులు కూడా ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు నెల్లూరు నగరంలో టౌన్ హాల్ రీడింగ్ రూమ్ నందు ఆయన కార్యక్రమానికి వందలాది మంది నాయ బ్రాహ్మణులు, అదేవిధంగా బీసీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నాయ బ్రాహ్మణులు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇంతవరకు చట్టసభల్లో అడుగుపెట్టలేదు. కానీ మిగతా రాష్ట్రాల్లో కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, బీహార్లో కానీ ముఖ్యమంత్రులైనటువంటి మా కులం నుంచి, నాయ బ్రాహ్మణుల కులం నుంచి ముఖ్యమంత్రులు అయినారు. కానీ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నాయ బ్రాహ్మణుల్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఒక ఓటు బ్యాంకుగానే చూస్తూ ఉన్నారు. కానీ నాయ బ్రాహ్మణుల్ని ఒక చట్టసభల్లో తీసుకెళ్లడం కానీ, వారికి ఏదన్నా కనీసం గుర్తింపు కలిగిన ఎమ్మెల్సీ, రాజ్యసభ పదవులు లాంటివి కానీ ఇద్దామనే ఉద్దేశం ఏ పార్టీలకి లేవు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో అన్ని ప్రధాన పార్టీలందరూ కూడా నాయ బ్రాహ్మణులకి ప్రత్యేకంగా ఎక్కడో చోట ఒక ఎమ్మెల్యే స్థానం ఇవ్వాలని చెప్పనేసి, లేని పక్షంలో నాయ బ్రాహ్మణులు అందరూ కూడా ఈసారి ఓటింగ్కి పాల్గొనకుండా ఓటు ఎలక్షన్ బహిష్కరించి బహిష్కరించాలని చెప్పనేసి కూడా అందరూ నిర్ణయించుకో ఉన్నారు. ఎందుకంటే ఇంకా అవమానాలు పొందే దానికి మేము నాయ బ్రాహ్మణులు ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పనేసి ఈరోజు మీటింగ్లో కూడా అందరం చెప్పడం జరిగింది. కాబట్టి పార్టీలందరికీ కూడా ఈ సందర్భంగా ఠాగూర్ గారికి భారత రత్న వచ్చిన సందర్భంగా మేము పార్టీలందరికీ ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఎన్నో బీసీ కులాలకి రాజకీయ రిజర్వేషన్లు చేస్తా ఉన్నారు, రాజకీయ పదవులు ఇస్తా ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ పదవులు లాంటివి ఇస్తా ఉన్నారు. నాయ బ్రాహ్మణుల్ని మాత్రం తీవ్రంగా అవమానిస్తా ఉన్నారు. కాబట్టి ఒకరు ఈసారైనా కానీ నాయ బ్రాహ్మణులకి ఎక్కడో ఒక చోట మీరు స్థానం కల్పించకపోతే చాలా నాయ బ్రాహ్మణులు చాలా అవమానపడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది అని చెప్పనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు మరియు ఆర్ఆర్ క్యాటరింగ్ అధినేత తాలూరు రాము గారు టౌన్ హాల్ రీడింగ్ రూమ్ నందు దివంగత నేత, బీహార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కర్పూరి ఠాకూర్ గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డుని పురస్కరించడం జరిగింది. ఆ సందర్భంగా అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో అన్ని సంఘ నాయకులు, బీసీ నాయకులందరూ పాల్గొని వారి వారి ఆలోచనలను, అదేవిధంగా ఠాకూర్ గారి గురించి ప్రసంగించడం జరిగింది. ముఖ్యంగా నేనైతే ఒకటి చెప్పదలుచుకుంటున్నాను. బీసీ అంటే ఏదో ఒక నాలుగు కులాలకి, ఐదు కులాలకు మాత్రమే ప్రతి ఒక్క పార్టీలు కూడా భూమికి వస్తున్నాయి. అలా కాకుండా మాలాంటి నాయ బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ అంటూ ఇంకా చాలా కులాలు ఉన్నాయి. వారిని కూడా గుర్తించి వాళ్ళకి కూడా ఈ చట్టసభలో అడుగు పెట్టే విధంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవి లేకపోయినా కూడా సరే, ఈసారి మేనిఫెస్టో లాస్ట్ టైం అంటే పోయినసారి మన పాదయాత్రలో జగన్ గారు అన్ని కులాలకి అంటే నాయ బ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణులు ఎమ్మెల్సీలు ఇస్తామని మోసం చేయడం జరిగింది. ఈసారి అలా కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మాకు రిజర్వేషన్లో మాకు కూడా స్థానం కల్పించాలని, అలా లేని పక్షంలో ప్రతి ఒక్కరూ ఎదురు తిరిగి పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.